మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? eroju devuni vakyam తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం. మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన సిద్ధపరచుటకై అని రాయబడి ఉన్నది. దేవుడు మన ఎడల తనకున్న ప్రణాళికను ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నాడు అనంటే, మనము ఆరాధిస్తున్న దేవుడు, స్తుతిస్తూ ఘనపరుస్తున్నటువంటి దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన అనిందుడై ఉన్నాడు. పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకములో తన ప్రియ బిడలుగా ఉండాలని కోరుకుంటున్న వారి జీవితం ఎలా ఉండాలని కోరుతాడు? పరిశుద్ధంగా ఉండాలని కదా. ఈరోజు తన బిడలముగా, తన నామం నందు విశ్వాసం ఉంచిన వారముగా ఇలా ఉంటే దేవుడు సంతోషిస్తాడు. అలా మనల్ని నిలబెట్టడానికే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి మానవుడిగా పంపించి, ఆయనను సిలువకు అప్పగించి, సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేవటాన్ని బట్టి, ఆయన పొందిన గాయముల వలన, ఆయన కార్చిన రక్తము ద్వారా మన జీవితాన్ని పరిశుద్ధపరిచి మన హృదయాలు ఆయన ఎదుట పరిశుద్ధమైనవిగా, అనింద్యముగా స్థిరపరచబడాలని దేవుడు కోరుతూ తన ప్రియ కుమారుణ్ణే మన కొరకు అప్పగించేశాడు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, ఆయన బిడలమైన మనము ఈ లోకములో జీవిస్తున్న జీ ఈ జీవితకాలం అంతటిలో కూడా మనం పరిశుద్ధమైన వారంగా, అనిందమైన వారముగా ఆయన యొద్ద సిద్ధపరచబడి స్థిరపరచబడి నిలబడదుముగాక. అటువంటి కృపలో మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు నిలబెట్టునుగాక. ఆమెన్.